గత కొంతకాలంగా సినీ నటి kalpikaganesh వ్యవహారం హాట్ టాపిక్గా మారిన సంగతి తెలిసిందే. హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఓ పబ్ సిబ్బందిపై దాడి చేయడం, అసభ్య పదజాలంతో దూషించడం వంటి ఘటనలతో కేసుల దాకా తెచ్చుకుంది kalpikaganesh. ఈ గొడవ సద్దుమణగక ముందే 2 రోజుల క్రితం ఓ రిసార్ట్లో రిసెప్షనిస్ట్తో దురుసుగా ప్రవర్తించి మరోసారి వార్తల్లో నిలిచింది. ఈ నేపథ్యంలో కల్పిక వ్యవహారం కీలక మలుపు తిరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే గత నెలలో తన పుట్టినరోజు సందర్భంగా గచ్చిబౌలి ఏరియాలోని ఓ పబ్కు స్నేహితులతో కలిసి వెళ్లిన kalpikaganesh అర్ధరాత్రి వరకు అక్కడే గడిపింది. బిల్ కట్టిన తర్వాత డిజాస్టర్ చీజ్ కేక్ ను కాంప్లిమెంట్ గా ఇవ్వాలని పబ్ సిబ్బందితో గొడవకు దిగింది కల్పిక. ఈ గొడవ తీవ్రం కావడంతో పబ్ మేనేజర్ ఆమెకు సర్ది చెప్పాలని ప్రయత్నించిన కల్పిక వినిపించుకోలేదు. విసిరేసి బూతులు తిడుతూ గొడవ మరింత పెద్దది పెంచింది కల్పిక. దీనిపై పబ్ నిర్వాహకులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సినీ నటిపై గచ్చిబౌలి పోలీసులు కేసు నమోదు చేశారు. పబ్ వ్యవహారం సద్దుమణగక ముందే kalpikaganesh మరో కేసుకు నమోదైంది. ఇన్స్టాగ్రామ్లో తనపై అసభ్య పదజాలంతో దూషించిన కీర్తన అనే యువతి సైదరాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆన్లైన్లో కల్పిక వేధింపులకు పాల్పడుతోందని ఆరోపించింది. ఈ ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు kalpikaganesh పై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. అయితే పబ్ కీర్తన కేసుల్లో తన అరెస్టు చేయొద్దంటూ kalpikaganesh Telangana హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం ఇరుపక్షాల వాదనలు విన్న అనంతరం కల్పికను అరెస్టు చేయొద్దని పోలీసులకు ఆదేశించింది. 2 రోజుల క్రితం హైదరాబాద్లో మొయినాబాద్లోని ఓ రిసార్ట్లో దురుసుగా ప్రవర్తించింది. మళ్ళీ క్యాబ్ దిగి నేరుగా రిసెప్షనిస్టు వద్దకు వెళ్లిన కల్పిక తాళాలు, మెనూ కార్డు విసిరికొట్టి బూతులు తిట్టింది. దీంతో రిసార్ట్ నిర్వాహకులు ఆమెతో వాగ్వాదానికి దిగారు. దానిపై అన్ని వైపుల నుంచి విమర్శలు రావడంతో కల్పిక స్పందించింది. తాను సిగరెట్లు అడిగితే ఇవ్వలేదని, క్యాబ్ బుక్ చేసుకున్నంత వరకు వైఫై కూడా అందుబాటులో లేదని ఆరోపించింది. ఇది ఇలా ఉంటే kalpikaganesh వ్యవహారంలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ఆమె తండ్రి సంగవార్ గణేష్ సీన్లోకి వచ్చారు. తన కుమార్తె గత కొంతకాలంగా మెంటల్ డిజాస్టర్తో బాధపడుతోందని, ఇప్పటికే 2 సార్లు ఆత్మహత్యాయత్నం చేసిందని, గతంలోనే రీహాబిలిటేషన్ సెంటర్లో చేర్పించామని తెలిపారు. అయితే అక్కడ ఉండకుండా కల్పిక ఇంటికి వచ్చేసిందని, డాక్టర్లు సూచించినట్లు మందులను కూడా 2 ఏళ్ల క్రితమే ఆపేసిందని, కుటుంబంలోని అందరితో గొడవ పడుతోందని సంగవార్ అన్నారు. డిప్రెషన్లో ఉండటం వల్లే తరచూ గొడవలు చేయడం, న్యూసెన్స్ క్రియేట్ చేస్తోందని, కల్పికను మళ్లీ రీహాబిలిటేషన్ సెంటర్కు తరలించాలని ఆయన పోలీసులను అభ్యర్థించారు. దీంతో కల్పిక వ్యవహారం మరోసారి వార్తల్లో నిలిచింది.